హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రంలో సేకరించబడిన మరో శ్లోకాన్ని దాని విశ్లేషణతో సహా మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఇది కూడా ఆదిశంకరాచార్యుల వారు వివేక చూడామణిలో అనుగ్రహించినటువంటి శ్లోకం. శబ్దాదిభి పంచభిరేవ పంచ పంచత్వమాపుక్ స్వగుణేన బద్ధాః కురంగ మాతంగ పతంగ మీన భృంగాః నరః పంచభిరంచిత కిం. అర్థం తెలియకపోయినా శ్లోకంలో గుదిగుచ్చబడినటువంటి ధ్వనుల మాలిక పదాల కూర్పు మనకి ఎంతో ప్రశాంతతని, ఒక సెక్యూర్డ్ ఫీలింగ్ని ఇస్తుందండి. ఆదిశంకరాచార్యుల వారి సారస్వతానికి అలవాటు పడాలే గాని దివిటీ పట్టుకుని నడుస్తున్నట్లే జీవన మార్గం ప్రకాశిస్తుందండి. ఈ శ్లోకాన్ని మరొకసారి చెప్తాను. శబ్దాదిభిక్ పంచభిరేవ పంచ పంచత్వమాపుక్ స్వగుణేన బద్దాః కురంగ మాతంగ పతంగ మీన భృంగాః నరః పంచభిరంచిత కిం. శబ్దాదిభిః శబ్దము, స్పర్శ, దృశ్యము, రుచి, పరిమళము, ఇలాంటి పంచభిరేవ పంచ పంచత్వమాపుహు. ఈ పంచేంద్రియాలకి ముక్కుకి ఘ్రాణం, పరిమళం, తీయటి పనసపండు వాసన వస్తే, తీయని చక్కని మల్లెల వాసన వస్తే అవి పొందాలనిపిస్తుంది. నాలుక రుచి, ఏది తలుచుకుంటే జిలేబీ లేకపోతే హల్వా లేకపోతే మామిడి పండు ఇంకోటి, దాని పట్ల మనకెంతో ప్రీతి ఉంటుంది. స్పర్శ, చల్లటి ఫ్యాన్ కావాలి, చల్లటి ఏసీ కావాలి, ఇష్టమైన మన మనుమడి పరిశ్వంగా సుఖం కావాలి. స్త్రీకి పురుషుడితో, పురుషుడికి స్త్రీతో స్పర్శ సుఖం, రతి క్రీడ, భార్యాభర్తల మధ్య స్పర్శ సుఖం. అలాగే చెవులకి ఇంపైన ధ్వనులు వినబడాలి, సంగీతం వినబడాలి, ఇష్టమైన పాటలు వింటాం. అలాగే ఇష్టమైన దృశ్యం చూడాలి. అందుకే టీవీలకి, ల్యాప్టాప్లకి, లేకపోతే సెల్ ఫోన్లకి అతుక్కుపోతాం. అలాంటి ఈ శబ్దాదిభి, ఈ ఐదు తన్మాత్రలు, పంచభిరేవ పంచ పంచత్వమాపు స్వగుణేన బద్దాహ, అవి ఆ వీటితో బద్దుల్ని చేస్తాయి. కురంగ మాతంగ పతంగ మీన భృంగాహ. కురంగం జింక, దానికి చెవి వినికిడికి లోబడిపోతుంది. వేటగాడు అందుకే విల్లంబులు ఇవన్నీ వలలు తీసుకుని వెళ్ళేటప్పుడు ఒక వేణువు కూడా తీసుకుని వెళ్తాడు. వాడికేమీ పెద్ద సంగీతం ఏమీ రాదు.